మరి వాళ్ళని వదిలేద్దాం సార్ డ్యూటీలో ప్రాణాలు పోయినా ఇండియా క్లెయిమ్ చేయకపోయినా నో అబ్జెక్షన్ అని బాండ్ రాసకే కదా రాలో ఏజెంట్ గా జాయిన్ అయ్యేది ఇప్పుడేంటి కొత్తగా ప్రాణాలు గురించి ఇండియా కోసం ప్రాణాలు ఇవ్వడానికి ఇప్పుడు కూడా రెడీ సార్ కానీ ఎక్కడో పాకిస్తాన్లో కూర్చొని మేము ఎవరో పేరేంటి ఊరేంటి ఫ్యామిలీ ఏంటి ప్రతి సింగిల్ డీటెయిల్స్ సంపాదించి మన వాళ్ళని కిడ్నాప్ చేశాడు సార్ అన్ని డీటెయిల్స్ అక్యూరేట్ గా చెప్తున్నా అంటే వాడికి ఇండియాలో ఎంత నెట్వర్క్ ఉంది వాడికి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు ముందు మనకు తెలుసుకోవాలి నాట్ ఈవెన్ డ్రా ఇట్స్ యూ ఫెయిలియర్ సక్సెస్ గురించి మాట్లాడలేదు సార్ నలుగురు ఏజెంట్స్ ప్రాణాల గురించి మాట్లాడుతున్నాను లుక్ అర్జున్ నీ కవర్ బ్లో అయిపోయింది నువ్వు ఎవరు అందరికి తెలిసిపోయింది సో నీకు రాకి సంబంధం లేదు డిడ్ యు గెట్ దట్ ఇన్ ఫ్యాక్ట్ మీటింగ్ కి నిన్ను తీసుకో రావడమే పెద్ద తప్పు సో వి హావ్ టు సర్ ప్లీజ్ సర్ ఆ నలుగురు ఇండియా కోసం చెప్పు కుల్కర్ని తనని బయటికి వెళ్ళమని మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా సర్ అది

ప్రాణాలు పోయే ప్రతివాడిని కాదు దేశం కోసం బతుకుతున్న నలుగురు ప్రాణాలు కాపాడలేను దేశాన్ని సార్ అర్జున్ యాజ్ పర్ ది రికార్డ్స్ నాట్ మై బాస్ అనేమో సో డోంట్ ట్రై టు స్టాప్ మీ ఆ నలుగురు నా కొలీగ్సే కాదు నా ఫ్యామిలీ వాళ్ళ ధైర్యం నేను నా ప్రాణం వాళ్ళు నువ్వేంటి ఇక్కడ ఇంటికి వెళ్ళేదా మఫ్టీలో ఉన్న సెక్యూరిటీ ఏమైంది నేను ఎలా వదిలేశారు అసలు నువ్వెవరు ఎవరు రామకృష్ణ నువ్వు ముందింటికి వెళ్ళు నీకన్నీ తర్వాత చెప్తా నాకు నిజం తెలిసేదాకా నేను ఇక్కడి నుంచి వెళ్ళను నా పేరు రామకృష్ణ కాదు వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు ఎవరు ఎత్తికెళ్ళారని కంప్లైంట్ ఇవ్వడానికి నేను నీ దగ్గరకు వచ్చాను నిజం తెలుసుకోవడానికి అర్జున్ తను నన్ను ప్రేమించినప్పుడే మొత్తం చెప్పేశారు ముందు భయమేసింది నేను కలిసాక పక్కన నువ్వు ఉంటే తనకేం కాదని నమ్మకం వచ్చింది తొమ్మిదో నెల టెన్ డేస్ లో డెలివరీ డేట్ బిడ్డ వచ్చే టైంకి వాళ్ళ నాన్న ఉన్నాడని చెప్పాలా పోయాడని చెప్పాలా బిట్ట ముందు చూసేది వాళ్ళ నాన్నే ఇది బ్యాంక్ రామకృష్ణ మాట కాదు అర్జున్ మాట ఇప్పుడు అర్థమైందా నేను ఎవరో ఏంటో నువ్వు ప్రేమించిన బ్యాంక్ ఎంప్లాయ్ రామకృష్ణ అబద్ధం ఇది నిజం నేను నిన్ను ఇష్టపడింది నీ పేరునో పనినో కాదు బ్యాంక్ ఎంప్లాయీ రామకృష్ణతో కలిసి బ్రతకాలనుకున్నాను ఇప్పుడు నువ్వెవరో తెలిసాక బ్రతికితే నీతోనే బ్రతకాలనుకుంటున్నాను ఎవరి లైఫ్ ఎప్పుడు ఎండ్ అవుతుందో ఎవరికి తెలియదు అర్జున్ కానీ ఉన్నంత కాలం ఎవరితో గడిపామన్నదే ఇంపార్టెంట్ అది లైఫ్ లాంగ్ అయినా ఓకే ఒక్క క్షణమైనా ఓకే फैमिल अंत पाकिस्तान उ इीगल ऐ इंडिया अरेस्टर दो लाख रूपये है और ऊपर का खर्च समझे मालूम पैसा भी लेका शाम तक जयसलमर मार्केट पे आ जाओ ट्रक वहां से ठीक है शुक्रिया सर निकलता నో మోర్ ఎక్స్ప్లెనేషన్స్ కుడుకని ఈ టైమ్ లో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని అంత క్లియర్గా చెప్పినా ఇలా జరిగిందంటే ఇట్స్ బ్లండర్ ఆన్ యో పార్ట్ సార్ ప్లీజ్ లెట్ మీ ఎక్స్ప్లెయిన్ జరిగిన దానికి రాకి సంబంధం లేదు అర్జున్ ఇస్ నాట్ ఇన్ ఆర్డర్ ఈస్ థ్రోన్ అవుట్ బ్యాంక్ లో లీవ్ పెట్టలేదు బ్యాంక్ కి రాలేదన్న ఒక ఇన్ఫర్మేషన్ తప్ప కరాచికి వెళ్ళాడు అనే దానికి క్లియర్ లేదు సార్ అంటే ఏంటి వాట్ అస్ ఇట్ మీన్ అర్జున్ ఎమోషనల్ అని మీకు తెలుసు

సోహెల్బాయ్ నేను మీకు ముందే చెప్పాను అర్జున్ని కెలక్కూడదు కెలికితే చంపకుండా వదలకూడదు అని ఆప్ని దోనోకియా ఏమైంది నాగేశ్ కరెక్ట్ అయితే అర్జున్ ఆల్రెడీ కరాచీలోనే ఉన్నాడు వాడు ఎగ్జాక్ట్గా నేను ప్లాన్ చేసినట్టే బిహేవ్ చేస్తున్నాడు ఆజం పులి ఒక చోట చింక ఒక చోట ఉంటే వేటకి అర్థమే ఉంటుంది పులి చింక దగ్గరకైనా వెళ్ళాలి చింక పులి దగ్గరకైనా రావాలి చింక పులి దగ్గరికి వచ్చింది బతుకుతుందా చస్తుందా వచ్చింది అర్జున్ ఇక్కడ సోహెల్ కరాచి నాది ఆజం कड़ाड़गढ़ वार्ड की छाउ थी हाँ सौ रुपये आइए जनाब ओके मिलेगा मिलेगा ना जना बताइए कौन सा चाहिए गार्डन रोज डलिया లిలీ స డాలర్ పింక లోటస్ శుక్రియా